హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ అమ్మాడి ఎపిసోడ్ 28. వీడికి బాగా బలిసింది, అందుకే నా మాటకెదురు చెప్తున్నాడు. వీడైతే ఇంటికి రానివ్వు, వీడిని వంగోబెట్టి గుద్దాలి అని బద్రీని తిట్టుకుంటూ ఉండగా ప్రసీద మెల్లిగా కళ్ళు తెరిచింది. ఆమె మెల్లిగా కదలడంతో యువన్ వెళ్ళి ప్రసీద పక్కన కూర్చొని ఆమె జుట్టు నిమురుతూ లేచావా అమ్మాడి అని అడిగాడు చిన్నగా నవ్వుతూ. లేదు బాబు, ఇంకా నిద్రొస్తుంది అని యువన్ ఒడిలో తల పెట్టుకొని పడుకుంటుంది ప్రసీద. ఆమె అలా పడుకోవడంతో ఆమె వీపు నిన్నగా కనిపిస్తూ అతడి గుర్తులు ఆమె వీపు నిండా పరుచుకొని కనిపిస్తూ ఉంటే యువన్ చిన్నగా నవ్వుకొని, అమ్మాడి లేరా, ఇప్పటికే మధ్యాహ్నం అయిపోయింది, ఇంట్లో ఎవరూ లేరు, వెధవలు 4 రోజుల వరకు ఇంటికి రారంట, మనమే అన్నీ చేసుకోవాలంట, నువ్వు లేస్తే టిఫిన్ ఆర్డర్ పెడతానురా, కాస్త ఏదైనా తిందువు కానీ ఇలానే ఉంటే ఇంకా నీరసంగా ఉంటావు, అసలే చాలా అలసిపోయావు నైట్ అని నవ్వాడు యువన్. అతడి నవ్వుకి ఆమెకు కోపం వచ్చి యువన్ని 4 దెబ్బలు వేసి, సిగ్గులేదు ఇంకా, ఎలా నవ్వుతున్నాడు చూడు, నేను అలసిపోయేలా చేసింది నువ్వే కదా అని ప్రసీద యువన్ని తిడుతూ, నువ్వు రూమ్ నుండి బయటకు వెళ్తే నేను ఫ్రెష్ అవుతాను అంది. రేయ్ ఇప్పుడు నేనుంటే ఏమైందిరా నీకు అన్నాడు యువన్. వద్దు నాకు సిగ్గు అని అంది. నైటే పోయిందనుకుంటా ఆ సిగ్గు అన్నాడు యువన్. ఆ యువన్ ప్లీజ్ వెళ్ళు బాబు అని ప్రసీద సిగ్గుపడుతూ ఉండడంతో ఓకే ఓకే త్వరగా ఫ్రెష్ అవ్వు, నేను ఏదైనా ఆర్డర్ పెడతాను కానీ అంటూ యువన్ కిందికి వెళ్ళగానే ప్రసీద నవ్వుకుంటూ లేచి బ్లాంకెట్ చుట్టుకొని వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి ఒక చీర కట్టుకొని కిందికి వెళ్ళింది. యువన్ బాబు దేవుడి గది లాంటివి లేవా ఇక్కడ అని అడిగింది ప్రసీద. ఆల్రెడీ పోయినసారి వచ్చినప్పుడు అడిగావు కదరా, నీకోసం ఆల్రెడీ ఇంట్లో దేవుడి గది సెట్ చేయించాను అని ప్రసీదని తీసుకెళ్లి దేవుడి గది ముందు వదలడంతో ప్రసీద లోపలికి వెళ్ళి మధ్యాహ్నం అవ్వడంతో ఊరికే దండం పెట్టుకొని బయటికి వచ్చి నువ్వు దండం పెట్టుకోవా అని అడిగింది. మనకు అలాంటి మంచి అలవాట్లు లేవులే, నువ్వు మొక్కుకున్నావు కదా చాలమ్మాడి అని అప్పటికే ఫుడ్ ఆర్డర్ రావడంతో ప్రసీదకి వడ్డించాడు యువన్. ఎందుకు దేవుడంటే అస్సలు నమ్మకం లేదా నీకు అని అంది ప్రసీద యువన్కి పెడుతూ ఆమె తింటూ. అవన్నీ ఎందుకులే అమ్మాడి, సైలెంట్గా తిను, భోజనం చేసేటప్పుడు మాట్లాడకూడదు అని అన్నాడు యువన్. అబ్బా అసలు నీకెందుకు నమ్మకం లేదో చెప్పు బాబు అని ప్రసీద వదలకుండా అడగడంతో ప్రసీద నోరు మూతపడేలా ఆమెకు ఒక లిప్ కిస్ ఇవ్వడంతో ఇక పాప సైలెంట్ అయ్యి యువన్ని కోపంగా చూస్తూ అతడికి టిఫిన్ పెడుతూ ఆమె తింటూ ఉంటుంది.
లంచ్ టైంలో టిఫిన్ తింటున్నావు, అది సరిపోదు అని రైస్ కూడా పెట్టానురా అని అడిగాడు యువన్. ఏం వద్దు, ఇది చాలు, కాఫీ తాగుతాను, హెడేక్గా ఉంది అని ప్రసీద కిచెన్లోకి వెళ్ళడంతో యువన్ కూడా ఆమె వెనకాల కిచెన్లోకి వెళ్ళి ఆమె కోసం మిల్క్, కాఫీ పౌడర్, షుగర్ తీసి ఇచ్చాడు. నాకు తెలుసులే ఎక్కడున్నాయో, నిన్నే చూశాను అని యువన్ కోసం ఆమె కోసం ప్రసీద కాఫీ ప్రిపేర్ చేస్తూ ఉంటే భార్య వెనక నుండి హత్తుకొని ఆమె కాఫీ ఎలా పెడుతుందో చూస్తూ ఆమె మెడ వంపున గిలిగింతలు రేపుతూ ఉంటాడు యువన్. అబ్బా యువన్, కాసేపు ఆగు, కాఫీ తాగుదాం అని అతడి పనులను భరిస్తూ ఇద్దరికీ కాఫీ చేసి హాల్లోకి తీసుకెళ్ళాక ఇద్దరూ కలిసి టీవీ చూస్తూ కాఫీ కంప్లీట్ చేశాక ప్రసీద యువన్ భుజం మీద తల వాల్చి అమ్మా నాన్న ఎలా ఉన్నారో అని అంటుంది. నైట్ అంతా బాధపడుతూ ఉంటారు. మార్నింగ్ లేవగానే మీ నాన్న ఆఫీస్కి వెళ్ళిపోయాడంట. మీ మమ్మీకి కాస్త బాధగా ఉంటుంది. ఇక కూతురువి ఒక్కదానివే కదా, ఆవిడ ఏడుస్తూ కూర్చుంటారు అని చెప్పాడు యువన్. ఆల్రెడీ ప్రసీద ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటూనే ఉన్నాడు యువన్. నీకెలా తెలుసు మా ఇంట్లో ఏం జరుగుతుందో అని అడిగింది ప్రసీద. తెలుసుకుంటున్నానమ్మాడి, మా అత్త మామ ఏం చేస్తున్నారో తెలుసుకోకూడదా నేను? అక్కడ పరిస్థితి ఏంటి అని తెలుసుకుంటూనే ఉన్నాను. నువ్వు కంగారు పడకు, కొన్ని రోజులు ఉంటుంది ఆ బాధ. నేను కాదు అనట్లేదు. మనకి పాపో బాబో పుట్టాక వాళ్ళే కూతురు అల్లుడు మనవడు మనవరాలు అంటూ వస్తారు, సరేనా? అప్పట్లోపు కాస్త ఓపికగా ఉండాలి నువ్వు అన్నాడు యువన్. ఎంత చెప్పినా అమ్మాయికి అమ్మా నాన్న అనే బాధ ఉంటుంది కదా, వాళ్ళకి దూరం అయ్యాను అని. ఇక యువన్తో కూడా సరే అంది. కానీ వాళ్ళ అమ్మా నాన్న గురించి బెంగ కాస్త అలాగే ఉంది ప్రసీదకి. ఇదిగో ఇలానే ఉండకూడదని చెప్తున్నా కదా, వాళ్ళు ఖచ్చితంగా వస్తారు మన దగ్గరికి. కాకపోతే కొన్ని రోజులు టైం పడుతుంది. ఇప్పుడు వాళ్ళు కోపంలో ఉన్నారు కాబట్టి మనం వెళ్ళినా కూడా వాళ్ళు సరిగ్గా మనల్ని రిసీవ్ చేసుకోరు. ఇంకా కోపం పెరిగిపోతుంది మన మీద. మనం ఇప్పుడు వాళ్ళకి కనిపిస్తే, అందుకే వాళ్ళ కోపం తగ్గాక వాళ్ళు రాకపోతే మనమే వెళ్ళి మాట్లాడదాం మీ అమ్మ నాన్నతో. మీ అమ్మ నాన్నతో నిన్ను కలిపే బాధ్యత నాదమ్మా. నువ్వు ఇలా డల్గా ఉంటే నాకు అస్సలు ఏం బాగోలేదు. నా అమ్మాడి ఇలా డల్గా ఉండకూడదు అన్నాడు యువన్. కాస్త బెంగగా ఉంది బాబు అంది ప్రసీద మొహం చిన్నబుచ్చుకొని. నా అమ్మాడి అలా డల్గా ఉంటే నాకు అస్సలు ఇష్టం లేదు కాబట్టి నీకు ఒక పని చెప్తాను పదా అన్నాడు యువన్. ఏంటి బాబు అది? చెప్తాను పదా అమ్మాడి. ఊహు, ముందు చెప్పు నువ్వు.
అది చెప్పేది కాదమ్మాడి, చూపించేది. చూపిస్తాను మన బెడ్రూమ్లో. నిన్ను ఇలా ఖాళీగా ఉంచేస్తే అమ్మ నాన్న అని తలుచుకుంటూ బాధపడుతున్నావు కదా, అందుకే నిన్ను ఖాళీగా ఉంచను, పద వెళ్దాం అని ప్రసీదని అతడి చేతుల్లోకి ఎత్తుకున్నాడు యువన్. హా బాబు, నువ్వు నాకు రెస్ట్ ఇచ్చింది ఇప్పుడే, మళ్ళీ రూమ్లోకి అవసరమా అని అంది ప్రసీద. ఆల్రెడీ నైట్ జరిగిన బీభత్సం గుర్తొచ్చి కాస్త భయపడి. ఇలా ఆశ పెట్టి రుచి చూపించి వదిలేస్తాను అంటే ఎలారా, నిన్ను ఇంకా పూర్తిగా ఆస్వాదించాలి కదా నేను. నైట్ ఏడ్చావు కాబట్టి ఆగిపోయాను, కానీ ఇప్పుడు అలా కాదు కదా. ఫస్ట్ నైట్నే కాదు, ఫస్ట్ డే కూడా ఎలా ఉంటుందో మనం ఫీల్ అవ్వాలి కదా అని యువన్ నవ్వుకుంటూ ప్రసీదని వాళ్ళ బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి డోర్ క్లోజ్ చేసేశాడు. ఇక ఆ రూమ్లో మాటలు కరువయ్యాయి. ఎలాంటి మాటలు లేకుండా వాళ్ళ ఊపిరి శబ్దాలు మాత్రమే చిన్నగా వస్తూ ఉన్నాయి. అప్పుడెప్పుడో మూసుకున్న తలుపులు మళ్ళీ మరుసటి రోజు వరకు తెరుచుకోనే లేదు. ఆకలి దప్పిక అన్నీ మానేసి ఆమె అందాల వేటలో పడిపోయాడు యువన్ బాబు. ప్రసీద ఏమో భర్తకి ఏది కాదు అనకుండా తనని మొత్తంగా అతడికి ఇచ్చుకుంది. అలా యువన్ ప్రసీదల వైవాహిక జీవితం చాలా సంతోషంగా మొదలయ్యింది. వారం రోజుల పాటు ఎవ్వరూ కూడా ఆ ఇంటి వైపు రానే లేదు. యువన్ వాళ్ళకి ఫుల్గా స్పేస్ ఇచ్చి వారం రోజుల్లో ఇంకా చాలా దగ్గర అయిపోయారు కొత్త జంట. ఆ రోజు ఉదయాన్నే యువన్కి ఏదో పని ఉండడంతో ప్రసీద లేచి ఇల్లు క్లీన్ చేసి ఇంట్లో దేవుడికి దీపారాధన చేసుకొని ఆమెనే టిఫిన్ చేయడానికి కిచెన్లోకి వెళ్ళింది. అమ్మాడి, నేను బయట నుండి తెస్తానని చెప్పాను కదా, నీకెందుకు ఇంత శ్రమ చెప్పు, రంగమ్మ వస్తే తనే వండుతుందిలే, నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదురా అన్నాడు యువన్ ప్రసీదని వెనక నుండి హత్తుకొని. నీకు వండి పెట్టడంలో నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, అలాగే నాకు వంటలొచ్చు, నువ్వు అంత కంగారు పడనవసరం లేదు బాబు, నా చేతి వంట ఎలా ఉంటుందో అని అంది ప్రసీద. ఇంకా ఉంది.